అండి ఇంక ఉదయాన్నే మా వదినోళ్ళు వచ్చారనమాట. మా వదినోళ్ళు రావడానికి పెద్ద కారణమే ఉంది, తర్వాత చెప్పిద్ది. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా అన్నం కూర వండేసిందండి పెందరాడే. ఇంకా పిల్లలు ఉన్నారని చెప్పేసి ఆకలి అయిద్దని చెప్పేసి ఇంకా అమ్మమ్మ వచ్చింది. అలానే నాని బావ అక్కయ్య కూడా వచ్చారు. ఇంక సుహాసిని వాళ్ళందరూ బయట ఉన్నారు. ఇంకా బయట పోయి వాళ్ళ చేత చూపించి మా వదిన ఎందుకు వచ్చింది అనేది ముఖ్య కారణం చూపిస్తాము.
వర్షం వచ్చేటట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు నేను ఇక్కడ మీతో మాట్లాడటం ఏంటంటే, సమమ్మ నేను కొన్ని రోజుల క్రితం నేను ఒక వీడియో వీడియోలు పెడతానని చెప్పేసా కదా, మా వ్లాగ్స్ కూడా వస్తాయని చెప్పేసా కదా, అందుకని చెప్పేసి మా తమ్ముడు మా అన్నయ్య వాళ్ళ సపోర్ట్ కూడా నాకు ఉండాలని చెప్పేసి నేను వచ్చేసాను. సరేనా? మా వీడియోలు కూడా ముందు రోజుల్లో పెడతాను, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి.
సరే, మా వదిన అయితే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుందండి. అంటే ఇంక పిల్లలు ఉన్నారు కదా, ఇంకప్పటికప్పుడు వీడియోలు అంటే ఒక రెండు రోజులు మూడు రోజులు తీపోయినా కానీ ఇంకా వీడియోస్ ఏమంటాయి అనమాట.
అవునండి,
ఇంకా ఒక వారం రెండు వారాలు మూడు వారాలు బిడ్డ తీస్తూ ఉంది, ఇంకా అవి పెట్టిద్ది. ఈ పిల్లలు ఉన్నారు కదా, మధ్యలో ఒకవేళ తీయటం కుదరపోతే ఇంకొక రోజు వీడియో తీయకుండా ఉన్నా ఇంక స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి ముందుగానే తీసి పెట్టుకుంది. ఇంకా బయట వాతావరణం ఎలా ఉందనేది ఇంకా అలానే అక్కాయి బావ కూడా వచ్చారు, చూపిస్తాను.
బయట వర్షం వచ్చేటట్టుంది చాలా.
బా ఇలా సండే స్పెషల్ ఏం చేసుకుంటారో మీకు తెలుసు కదా, మటన్ కర్రీ అనమాట. అలానే అన్నం వండేము, వైట్ రైస్.
వైట్ రైసే, మా అన్నయ్య ఏమో మటన్ కర్రీ తినకూడదని చెప్పేసి.
బావ ఏమో ఫీవర్ కదండి, తగ్గలేదు, ఇంకా కాళ్ళు కొంచెం వాపుగానే ఉన్నాయి, ఇంకా తగ్గమంట నెల దాకా. అయినా మన పత్తం మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇంకా బావ ఏమో బయట బొబ్బున్నాడు. ఇంకా బావ కోసమేమో దొండకాయ ఫ్రై చేయాలన్నమాట. ఇంకా అక్క ఏమో దొండకాయలు అయితే కట్ చేస్తూ ఉంది. ఇంక బయటికి పోయి మీకు వాతావరణం ఎలా ఉందనేది చూపిస్తాను, చూడండి. అదిగోండి అన్న, హాయ్ చెప్పన్న.
కట్ కట్
పిల్లలకి గొడ్డలు లేవులే, ఇప్పుడు ఇప్పుడు ఆన్ చేసింది. మా పిల్లలకి బట్టలు లేవులేండి, అందుకే చూపించలేదు. చల్లటి గాలి తగులుతా ఉంది.
వర్షం పడేటట్టుంది.
అదిగోండి అక్క వచ్చేసామో బావకి దొండకాయలు కట్ చేస్తూ ఉంది. అమ్మమ్మ వచ్చింది, ఇంకా అమ్మమ్మ చేత చెప్పిస్తాను హాయ్. అమ్మ హాయ్ చెప్పు.
అందుకే లైవ్ చేయడానికి
సండే స్పె ఏం చేశారు సండే స్పెషల్ ఇవాళ ఇంట్లో?
ఇక్కడ అక్కడ అక్కడ దోశలు తిన్నాం.
అక్కడే చిన్నత్త బాగాలేదంటగా, అందుకని చెప్పేసి ఆడ ఏం తెచ్చుకోలేదన్నమాట.
బాగానే ఉందిలే.
బాగా ఎందుకు
ఆడ మధ్యాహ్నం బల్లారాధన తీసుకొని ఇంకా అన్నం తిని ఇంకా సేపు ఉండి మా వదినోళ్ళు వచ్చారని చెప్పేసి అయితే వచ్చింది.
ఆర భోజనాలు చేసినాం చర్చిలో.
అదిగోండి మా బొడ్డ ప్రిన్సెస్ కూడా వస్తుంది. అదిగోండి అదిగోండి హాయ్ అసలు అడగకుండానే చెప్పిద్దండి, అడిగే పని లేదు. అదిగోండి ఎట్టమా హాయ్ చెప్పు, మళ్ళీ చెప్పు. మా బుడ్డ ప్రిన్స్
మా సుహాసిని బాబు మాట్లాడుతుందమ్ము. నిన్న మానేసర్లో నేను వీడియోలో చూస్తుంటే హాయ్ హాయ్ తూతూ తాత అని అంటుంది.
ఎస్ మీ అన్న
ఆ చదువుతుంది వీడియో, నా ఫోన్ నవ్వు వచ్చిన వీడియో చూస్తుంటే.
మా కూతురు అసలు ఆన్ చేస్తే చెప్పకుండానే హాయ్ చెప్పిద్దండి, చెప్పే పని. ఏసు బాబా అన్న మెలకుండా ఉంటాడు కానీ. సాసిని హాయ్ చెప్పు,
మేమిద్దరం ఒకటేనండి.
హాయ్ చెప్పమా.
మా అబ్బాయి కోసం లైన్ వేస్తున్నారు వీళ్ళందరూ కలిసి.
మాకే వాళ్ళ బాబాయ్ ముందన్న.
అమ్మ కోడలు అదే
సరేనండి, ఇంక బాబా అయితే చేనుకి వెళ్ళాడు అనమాట.
దానికంటే కట్ చేసి
మా చెల్లి కూడా
ఉండవే చెప్తున్నాడు.
అదిగోండి దొండకాయలు కోస్తున్నాను అనమాట. బావ అయితే కర్రీ తినకూడదు అని చెప్పేసి ఫ్రైకి అనమాట ఇవి.
ఈ ఈ అదిగో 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 తీసుకో,
అమ్మ నువ్వు చెంచటం రాదని చించారా చూడండి మా అమ్మాయి ఎంత రాక్షసో.
అదిగో తీసుకో, ఇంకా తీసుకో, ఇంకా తీసుకో, ఇంకా తీసుకో.
రాకాసుకే రాకాసి అండి, రౌడీ అసలు ఏడు పాపదు. అచ్చం మేనత్ అచ్చం మేనత్ పోలికేనండి ఏడు పీటలో.
అమ్మ నేనేం అటు చేయలేదమ్మా అప్పుడు.
సాగించుకోవటం మేనత్త
ఆ సాగటం అయితే మా అమ్మ మా నాన్నల మీద బో సాగించేదానండి.
అవునండి మా వదిన స్పెషాలిటీ ఏంటంటే
అదే సాగింపు ఇప్పుడు మా మీద వస్తుందా?
ఒక
మా
ఒకేసారి దాన్ని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టుండిద్ది.
బావ చెబుతూ ఉంటాడండి, మా అక్కాయి ఆడుంటే రేం బొగులు చేసి దెడికొస్తే బాగున్నా బాగాలేకపోయినా మా అమ్మ జాగించిందని చెప్పేసి అయితే బావ చెబుతాడు.
నిజమండి. ఆడైతే నేను ఐదింటికి లేచి రేత్రి పనుకున్నాక పది అయింది. అసలు ఎట్ట నిద్రపోవటం అనేది అని తెలియదు, ఇంకెళ్తానే సరిపోయింది నాకు.
మీకు ఆ పిల్లకాయలను చూపించకూడదండి, ఆ పిల్లకాయలు బట్టలు వేసుకున్నారు, బట్టలు వేసుకోలేదు. అడుగోండి ఇంక మా అన్నయ్య కూడా వచ్చేసాడు మాటల్లో.
కాదు ఇక్కడే ఉండిద్ది అంటే అది.
అడుగోండి ఇంక మా అన్నయ్య కూడా వచ్చేసాడు ఇవ్వాలన్నమాట ఊరు నుంచి. అన్న పనులన్నీ అయిపోయినాయాడా పొలం పనులు?
అయిపోయినాయమ్మా.
మా అన్నయ్య రెస్ట్ తీసుకుంటారు, ఏడకొస్తే రెస్ట్, ఇంకా ఆడొస్తే అసలు నిద్రే ఉండదు అనమాట మా అన్నయ్య. ఇంకా రావడానికి కారణం ఏందన్నా,
అదే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి వచ్చా.
మా అన్నయ్య కూడా కొంచెం ఇప్పుడు అలవాటు చేసుకున్నాడు అండి మాట్లాడడం, ముందుగానే తీసుకున్నారు పిల్లలతో కుదిరిద్దా కుదరదా అని చెప్పేసి. అలానే మా వదిన పిల్లలకు పొయ్యి ముట్టిస్తుంది.
ఎందుకు ఎవరిని కొట్టాలి? మా పిల్లల్ని కొట్టాలి.
ఏడు సన్న పొలాలు లేవా? అదిగోండి పొయ్యి అయితే వెలిగించింది. అలానే అదిగోండి పావురం,
ఏం పచ్చిమిరపకాయలు పడేసారా?
ఆ పావురానికి మొన్న ఫ్యాన్ రెక్క తగిలి పాప రెక్క పోయిందండి.
బాగుంది పౌరం.
అదిగోండి ఏ రెక్క అత్త పోయింది.
మన హాస్పిటల్ తీసుకున్నాను
అమ్మో
అదిగోండి ఆ ఫ్యాను వేస్తే ఇంకా అది తిరుగుతూ ఉంటే దీని రెక్క తగిలింది అనమాట. మన కారు మించి హాస్పిటల్ తీసుకెళ్ళి
ఎక్కడ చూడు గూడు అక్కడని అంత ఆరాటం పడుతుందో.
నడుస్తుంది కానీ ఎగరలేదండి పాపం. ఇంక దీనికి మేమే గూడు కట్టి రోజు ఫుడ్ కానీ వాటర్ కానీ రోజు కాసేపు బయట వేస్తే ఇంక ఇంట్లో ఇంక ఉన్న మెల్లానే తిరుగుతూ ఉండిద్ది. అదిగోండి పాపం చాలా బ్లడ్ పోయిందండి దానికైతే. గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకుపోతే ఇంక రెక్క రాదాయి అని చెప్పేసి దానికి ట్యాబ్లెట్ అన మందు ఇచ్చారనమాట.
వాళ్ళంటే మనుషులు అంటే నేనంటే ఎంతసేపు అని ఉంటా, నేను ఎట్ట దాడి కూడా పట్టుకుని పోయానా?
మా పావురం.
నీ కొడుకు మేము చెప్పలేమమ్మా, గట్టి కొట్టమే అంటే చెప్పు.
మా పిల్లల హడావిడి ఎక్కువైపోయిందండి, మా బుడతల హడావిడి. అదిగోండి
వాడు జుట్టే బీకేది. ఏందమ్మా పామా?
ఇంకొదిన పొయ్యి ముట్టిస్తుంది. సరేనండి, ఇంక మాటలు అయితే ఇంక ఇంట్లో పనులన్నీ చూసుకుంటా ఉంటే కూరగాయలు తీసుకోవడానికి అయితే మా ఇంటి పక్క పెద్దమ్మ అయితే వచ్చేసింది అనమాట. కూరగాయలు ఏమని చెప్పేసి మీకేం కావాలో వేసుకోండి అని చెప్పాను. ఇంకా అదైతే కాటా కాకుండా ముందు వెయిటింగ్ మిషన్ అయితే వేసేసుకున్నాం అనమాట. వెయిటింగ్ మిషన్లో ముందైతే ఇంకా కూరగాయలు అయితే ఇంకా అత్తమ్మ నువ్వైతే వేయి అని చెప్పింది. ఇంకా అందుకని చెప్పేసి అయితే నేనైతే కూరగాయలు వేస్తున్నాను. ఇంకా బావేమో చేనుకి వెళ్ళి ఇంకా రాలేదండి. ఇంకా ఖాళీ ఎందుకని చెప్పేసి అయితే వెయిట్ మిషన్లో గిన్నె వెయిట్ రాకుండా నక్కాలన్నమాట. నాకు బావలు కూరగాయలు తెచ్చుకున్నాక నేర్చుకున్నాను.
ఇంకా అలానే ఇంకా అయితే ఒక కేజీ వచ్చేసి దోసకాయలు ఇవ్వమని చెప్పింది. మా కాడ అయితే వీటి మీద గిన్నెలు లేవని చెప్పేసి అయితే ఒక డేష బేషన్ పెట్టామన్నమాట. ఇంకా దాంట్లోనే అనమాట కూరగాయలు ఇవ్వటం కేజీ ఏమంటే అలానే ఇచ్చేసాము. కానీ నేనైతే సెల్ అయితే ఇంక మా సీనన్నకి ఇచ్చానండి, ఇంక వీడియో తీయమని చెప్పేసి అయితే. కన్నా అయితే వీడియో తీస్తా ఉన్నాడు ఒక పక్క, బావేమో నీళ్ళు కట్టని వెళ్ళాడు. ఐదు ఎకరాలకి జమ్ము దొక్కేయాలంటే ముందు నీళ్ళు పెట్టాలి, అందుకని చెప్పేసి అయితే నైట్ టైం అయితే వెళ్ళాడు. మా పొలాలకి అయితే ఈడైతే పెట్టేది నైట్ టైం అనమాట నీళ్ళు. నేనైతే కాటా చూసి ఇంక కేజీకి ఎట్ట ఉందని చెప్పేసి అయితే ఇస్తా ఉన్నాను. ఇంక మా అన్నయ్య వచ్చేసి అయితే మమ్మల్ని అయితే ఇంక వీడియో తీస్తున్నాడండి. ఇంకేమో మా ఇంటి పక్కన చిన్నమ్మాయి నన్ను తీయొద్దమ్మో నన్ను తీయొద్దమ్మా అంటుంది. ఇంకా అలానే టమాటాలు కూడా కావాలని చెప్పేసరికి సరే ఏరుకో అని చెప్పేసాము. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు కావాలంటే తీసుకొని చెప్పాము. మా అన్నయ్య ఏమో పిల్లోడిని ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడండి. ఇంక వీడియో తీయటం కూడా సరిగ్గా కుదరలేదు. ఇంకా నేనైతే ఇంకా ఏమేం కావాలని చెప్పేసి అయితే ఇంకా ఆంటీని అయితే అన్నీ అడుగుతా ఉన్నాను. ఇంకా ఇవి కావాలమ్మా ఇవి కావాలమ్మా అని చెప్పేసి అడుగుతా ఉంది. అక్క ఏమో ఇంక బావ అయితే కూర తినకూడదని చెప్పేసి మటన్ కర్రీ తినకూడదని చెప్పేసి ఇంక దొండకాయ కర్రీ చేస్తుంది అనమాట. మా పెద్దమ్మేమో ఇంక మాటలోనే ఒక అర కేజీ టమాటాలు కావాలని చెప్పేసి అయితే టమాటాలు అయితే వేసేసుకుంది. టమాటాలు వేసేసుకుంటే కాటా చూసి అయితే ఇంక ఇచ్చేసాము. తర్వాత కావాల్సినవి ఏంటి తర్వాత వేసుకుంటాలే, ఈ రెండు ఎంత అయినాయి చెప్పమని చెప్పింది. ఇంకా చెప్పిన తర్వాత డబ్బులు ఇచ్చేసి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా అక్క ఏమో బావ కర్రీ కోసం అయితే అయిందా లేదని చెప్పి ఆడే ఉంది. ఇంక మా వదిన కూడా ఏవో కావాల్సినవి ఎతుకుతుంది.
మేము ఇద్దరం ఎలాగున్నాము, మా వదిన చూడండి, మా ఇద్దరం చూస్తే దడుచుకోవాలంటుంది. ఏ ముద్దు పెట్టా, ముద్దు పెట్టరా పిల్లనండి, లేక పిల్ల. హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు మా మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
మా అన్నయ్యకి అయితే ఇంకా అన్నం వేసి ఇచ్చాం. చాలా పొద్దుపోయింది. ఇంక వీడియో అయితే లెంత్ అవుతుందని చెప్పేసి అయితే ఇంతటికే అనమాట. ఒక పక్క బావకేమో అక్క ఫ్రై చేస్తాము. అదేనండి మా అత్త చేసింది అనమాట సీన్ అన్నయ్య కోసం అని చెప్పేసి ఆకలి ఆకలి అంటున్నాడు అని చెప్పేసి. అన్నయ్య ఎట్టుందన్న?
బాగానే ఉంది చూద్దాం చూద్దాం.
సూపరా? సూపర్ ఉంది అంటున్నాడు అండి మా అన్నయ్య అయితే. అత్తమ్మ చేసేసింది. ఇంకా బావ కోసమేమో అక్క ఫ్రై చేస్తుంది. ఇంక ఈ వీడియో వచ్చేసింది అనమాట. అదిగోండి మా వదిన.
ఈ దోమలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి.